పూపగల ఏసయ్య నామములో మీ అందరికీ శుభాలను తెలియజేస్తూ ఏదే కాల ధ్యానాంశము కొరకే దేవుని వాక్యాన్ని చదువుదాం పరిశుద్ధ గ్రంథములో నుండి నూట మూడవ సంకీర్తన పదిహేనవ చరణం నరుని ఆయువు వలేనున్నది అడవి పువ్వు పూయినట్లు వాడు పూయును కీర్తనాకారుడైనటువంటి దావీదు మానవుని యొక్క మనుగడను గూర్చి వివరిస్తూ ఉన్నాడు అనేకమైన సంకీర్తనలలో మానవుని యొక్క ఆయుష్ ఎంత అల్పమైనదో స్వల్పమైనదో తెలియచేస్తూ ఉన్నాడు పొలములోను అడవిలోను చెట్లు చక్కగా పుష్పిస్తాయి అవి ఎంతో అందముగా ఉంటాయి అవి మానవుని ఆకర్షిస్తాయి మధ్యాహ్నము వరకు అవి ఎంతగానో వికసిస్తాయి ఎప్పుడైతే ఎండ వస్తుందో అప్పుడు అవన్నీ కూడా వాడిపోవడం ప్రారంభిస్తాయి మనందరము ఈ దేహాన్ని పోషించటానికి ఎంతగానో ప్రయాసపడుతూ ఉన్నాం ఈ శరీరము అందముగా కనబడడానికి ఎన్నో అలంకరణలు మనం చేస్తున్నాం దేవుని లేఖనము తెలియచేస్తుంది రష్య గ్రంథము నలభైవ అధ్యాయము ఆరు ఏడు వచ్చినాలు చదువుదాం ఆలకించుడి ప్రకటించమని ఒకడు ఆజ్ఞ ఇచ్చుచున్నాడు నేనేమి ప్రకటించునని మరి ఒకడు అడుగుచున్నాడు సర్వ శరీరులు గడ్డి అయి ఉన్నారు వారి అందమంతయు అడవి పువ్వులేనున్నది గడ్డి ఎండిపోవును పువ్వు వాడిపోవును నిశ్చయముగా మన జీవితము కూడా గడ్డి పువ్వు వలె ఉదయమును పుష్పించి సాయంకాలము అది కోయబడి వాడబారును కాబట్టి మన ఆయుష్ బెత్తుడంతని మన జీవితము స్థిరత్వము లేనిదని మరుక్షణం ఏం జరుగుతుందో మనము ఎరగని వారుము గనుక మనందరము కూడా దేవుడు మనకిచ్చిన ఈ శరీరము మనము మంటి నుండి తీయబడ్డాము గనక మరలా మనము మన్నైపోతాము అని లేఖనము తెలియచేసినట్లుగా సహోదరి సహోదరుడా మన జీవితములో దేవుడు మనకిచ్చిన ఈ శ్రేష్టమైన జీవితాన్ని మనము ప్రభువుని స్తుతించవలసిన వారమై ఉన్నాం ప్రభుకి కృతజ్ఞతలు చెల్లించవలసిన వారమై ఉన్నాం ఎందుకు అంటే అల్పమైన ఈ జీవితము క్షణ ఈ జీవితాన్ని దేవుడు మనల్ని ఇంకా సజీవులుగా ఆయన కాపాడుతున్న దేవుడు సంరక్షిస్తున్న దేవుడు పోషిస్తున్నటువంటి దేవుడు అలాంటి దేవునికి మనము కృతజ్ఞులమై దేవుని స్థుతించవలసిన వారమై ఉన్నాం పరిశుద్ధ గ్రంథములో నుండి యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పదవ వచనము పదకొండవ వచనాన్ని చదువుదాం యాలయనగా ఇతడు గడ్డి పూవలే గతించిపోవును సూర్యుడు ఉదయించి వడగాలి కొట్టి గడ్డిని మార్చివేయగా దాని పువ్వు పువ్వురాలును దాని స్వరూప సౌందర్యమును నశించును మన జీవితము కూడా ఏదో ఒక రోజున ఈ మట్టి శరీరము స్వరూపాన్ని కోల్పోద్ది సౌందర్యాన్ని కోల్పోద్ది మనందరము కూడా ఏదో ఒక రోజు మనము మట్టిలో కలిసిపోవలసిన వారమే అయితే ఈ ఉదయ కాలము మోషే ప్రార్థించినట్లు దేవా మాకు జ్ఞాన హృదయమును కలగచ్చే మా దినముల లెక్కించుట మాకు నేర్పుము ఈ ఉదయ కాలము ఇంకా ఎవరైనా ప్రభువుని ఎరగకుండా ప్రభువుకు దూరంగా జీవిస్తూ ఉంటే ఈ ఉదయ కాలము దేవుడు చక్కని అవకాశాన్ని మనకి కలగచేస్తునడు మనము దేవుని ఎందు విశ్వాసముంచుదాం మన పాపములను ఒప్పుకుందాం పాప క్షమాపణ పొందుదాం రక్షణ భాగ్యాన్ని కలిగి దేవునికి విధేయులమై ఆయన నిత్య రాజ్యానికి వారసులుగా మారుదాం అలాంటి మారు మనస్సును దేవుడు మనందరికీ అనుగ్రహించినట్లు జ్ఞాన హృదయము కలిగి మన దినాలను లెక్కించినట్లుగా మన ఆయుష్ అల్పమైనదని ఎరిగి రోజే ప్రభువుని అంగీకరించండి నిత్య రాజ్యానికి వారసులుగా మారండి అటు దైవ కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక ఆమెన్ ప్రార్థన చేసుకుందాం ప్రార్థనలో మహా మహాపరిషుద్ధుడా ప్రేమ కలిగిన మా తండ్రి జీవాధిపతి మీకు వందనాలు ఈ ఉదయకాల సమయంలో మమ్మలను సజీవులుగా ఉంచినందుకే మీకు కృతజ్ఞతాస్థుతులు చెల్లిస్తూనాం మా జీవితం ఎంత అల్పమైనదో మీ లేఖనాల ద్వారా మాట్లాడినందుకే వందనాలు చెల్లిస్తూనాం ఇంకా ఎవరైనాను మిమ్మల్ని ఎరగిన వారు ఉంటే ఈ ఉదయమే మీరు ఆకర్షించి ఏ ఆత్మ నాశనానికి వెళ్లకున్నట్లు మీరే వెదకి రక్షించిన ఆయన మీ నిచ్చే జీవానికి వారసులుగా మార్చమని ప్రార్థన వసతి కొన్ని బిడ్డలందరిడలా మీరు మేలు చేసి మహిమ పొందమని ఏసు నామములో ఈ మనములు అడుగుచున్నాను పరమ తండ్రి ఆమె